Software ఉద్యోగం చేస్తూ లక్షలకు లక్షల జీతాలు సంపాదిస్తున్నాడు. సంఘంలో IT ఉద్యోగిగా గౌరవం పొందుతున్నాడు. నెల నెలా వస్తున్న లక్షల జీతాలు సంఘంలో లభించే గౌరవాన్ని కాదని డ్రగ్స్ వ్యాపారం చేసి మరింతగా సంపాదించాలనే దురాలోచనతో డ్రగ్స్ అమ్మకాలు చేస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. తోటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకు డ్రగ్స్ సరఫరా చేయడానికి పూణే నుంచి హైదరాబాద్కు వాహనంలో MDMA crystal drugs ను తీసుకొస్తూ పట్టుబడ్డాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సంగారెడ్డి DTF excise పోలీసులకు పట్టుబడ్డాడు. జమ్మూ కాశ్మీర్కు చెందిన హర్జత్ సింగ్ అనే వ్యక్తి హైదరాబాద్లో గత కొంతకాలంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. తొలుత తాను డ్రగ్స్ కు అలవాటు పడ్డాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో వస్తున్న జీతమంతా డ్రగ్స్కే ఖర్చు అవుతూ ఉండటంతో తానే డ్రగ్స్ వ్యాపారిగా మారి తోటి సాఫ్ట్వేర్ ఉద్యోగులకు, ఇతరులకు డ్రగ్స్ ను సరఫరా చేసే స్థాయికి ఎదిగాడు. డ్రగ్స్ కోసం మహారాష్ట్ర పూణే ప్రాంతానికి టాటా కారులో వెళ్లి అక్కడి నుంచి 120 మిల్లీగ్రాముల MDMA crystal drugs ను తీసుకుని హైదరాబాద్కు వస్తున్న క్రమంలో సంగారెడ్డి DTS excise పోలీసులు కలిసి సంగారెడ్డి మల్కాపూర్ ఫ్లైఓవర్ తనిఖీలు నిర్వహించి వాహనాన్ని పట్టుకున్నారు. హర్జత్ సింగ్ కార్యకలాపాలపైన తీవ్ర నిఘా పెట్టిన ఎక్సైజ్ పోలీసులు తమకు ముందుగా ఉన్న సమాచారంతో హర్జత్ సింగ్ ని అదుపులోకి తీసుకున్నారు. తాను ఎక్కడి నుండి డ్రగ్స్ కొన్నాడు, ఎవరికి తాను రెగ్యులర్గా అమ్ముతున్నాడు అనే కార్యకలాపాలపైన కూడా అధికారులు పూర్తిస్థాయి విచారణ చేస్తున్నారు. తనకు డ్రగ్స్ సరఫరా చేసే కింగ్ పిన్లను త్వరలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. నిందితుడి వద్ద స్వాధీనం చేసుకున్న డ్రగ్స్ విలువ 21,06,000 రూపాయలు ఉంటుందని assistant excise superintendent K Srinivasarao తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి, ఇతర అసాంఘిక కార్యకలాపాలపై ఎటువంటి సమాచారం ఉన్నా తమకు తెలపాలని ప్రజలను కోరారు. ఇట్టి కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. డ్రగ్స్ కు దూరంగా ఉండాలని యువతకు సూచించారు. తల్లిదండ్రులు కూడా ఎప్పటికప్పుడు తమ పిల్లల ప్రవర్తనను గమనించాలని అవగాహన కల్పించారు. డ్రగ్స్ పట్టుకున్న టీంలో సిఐ సిహెచ్ చంద్రశేఖర్, ఎస్ఐలు B Yadaiah, G Hanumanth, P Srinivasareddy, constable Prabhakar Reddy ఉన్నారు. డ్రగ్స్ ను పట్టుకున్న డిటిఎఫ్ ఎక్సైజ్ పోలీసులను excise enforcement director BV Kamal Haasan Reddy, Medak deputy commissioner Harikishan, assistant commissioner G Srinivas రెడ్డిలు అభినందించారు.